ఓం నమ శివాయ. శ్రీ ముఖలింగేశ్వర స్వామి ఆలయం శ్రీకాకుళం జిల్లా జలుమూరు మండలానికి చెందిన గ్రామం ఇది. మండల కేంద్రమైన జలుమూరు నుండి ఈ పన్నెండు కిలోమీటర్ల దూరంలోను, సమీప పట్టణమైన ఆముదాల వలస నుండి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉందన్నమాట. ఇక్కడ చరిత్ర ప్రసిద్ధి చెందిన ఇంకా భీమేశ్వర ఆలయం, సోమేశ్వర ఆలయాలు కూడా ఉన్నాయి. ఇది శ్రీ ముఖలింగేశ్వర స్వామి ఆలయం అన్నమాట. ఇక్కడ ముఖలింగేశ్వర స్వామిని మధుకేశ్వర స్వామి అని కూడా పిలుస్తారు. ఇటు మొదలుపై ముఖం కనిపిస్తుంది అని చెప్తారు. ఆ చెట్టు మొదలే క్రమంగా రాపిడిలింగంగా మారింది. ఇప్ప చెట్టును సంస్కృతంలో మధుకం అంటారు కదా, అందువల్ల ఈ గుడికి మధుకేశ్వర స్వామి ఆలయంగా పేరొచ్చిందనమాట. ఈ ఆలయంలో గర్భాలయం కాక ఎనిమిది వైపులా ఎనిమిది లింగాలు ఉన్నాయి. అంటే అష్టదిక్పాలకుల లింగాలన్నమాట అన్నీ కూడా. ఇక్కడ అమ్మవారు వారాహిదేవి అనమాట. సప్తమాతృకల్లో ఆమె ఒకరు. మిగిలిన వారు బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, ఇంద్రాణి. వీరు పార్వతీదేవి అవతారాలు. ఇక్కడ శిల్పాలలో వరాహ అవతారము, వామన అవతారము, సూర్య విగ్రహాలు ఉండడం విశేషం. భీమేశ్వరాలయం శిథిలావస్థలో ఉంది. ఇక్కడ కుమారస్వామి, దక్షిణామూర్తి, నాలుగు ముఖాలతో బ్రహ్మ, గణపతి విగ్రహాలు ఉన్నాయి. దుండి గణపతి. సోమేశ్వరాలయానికి గర్భగుడి మాత్రమే ఉంది, ముఖమండపం లేదు. ఎత్తైన శిఖరంపై బ్రహ్మాండమైన రాతితో కప్పు వేశారు. ఇది ఒకే రాయి అన్నమాట. ఒకసారి పిడుగుపడి ఆ రాయి పగిలి అందులో ఒక ముక్క కింద పడిపోయిందంట. ఆ ముక్కనే దాదాపు యాభై మంది కలిసి కదల్చలేకపోయారంట. పెద్ద రాయి మొత్తం ఎంత పెద్ద బరువో ఊహించుకోవచ్చు. అంతటి రాయిని అంత ఎత్తుకు ఆ రోజుల్లో ఎలా ఎత్తారో, ఎలా అమర్చారో తెలుసుకుంటే ఆనాటి విశ్వబ్రాహ్మణ శిల్పులు గొప్పతనం, ప్రజ్ఞ అర్థమవుతుంది. ఇక్కడ ఏడు నాలికల అగ్ని విగ్రహం, వినాయకుడు, కాశీ అన్నపూర్ణ, నటరాజు, కుమారస్వామి, హరహర దేవుల విగ్రహాలు ఎంతో అందంగా ఉన్నాయి. కుమారస్వామి. తూర్పున ఇంద్రుడు, ఇంద్రప్రతిష్ఠ, అగ్ని ప్రతిష్ఠ ఆగ్నేయంలో, ఇది యమప్రతిష్ఠ. దక్షిణంలో యమప్రతిష్ఠ.
ఓం నమ శివాయ. యమ ప్రతిష్ట లింగం యమేశ్వర స్వామి. సోమసూత్రం. ఓం నమ శివాయ. అభిషేకం వాటరు కుండలోంచి పడుతుంది నాగేంద్రుడు. నైరుతి ప్రతిష్ట నైరుతేశ్వర స్వామి. ఓం నమ శివాయ. నైరుతేశ్వరుడు, పార్వతీ పరమేశ్వరులు. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. కుబేర ప్రతిష్ట కుబేరేశ్వర స్వామి. వాయువ్య ప్రతిష్ట వాయువేశ్వర స్వామి. వాయువు ప్రతిష్ట. ఓం నమ శివాయ. వరుణ ప్రతిష్ట వరుణేశ్వర స్వామి. ఓం నమ శివాయ. మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవాః శివభక్తశ్చ స్వదేశో భువనత్రయం. శ్రీ పార్వతీ అమ్మవారు, వారాహి పార్వతీ అమ్మవారు. ఈ శ్రీముఖం పంచపీఠ స్థలాలుగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ లభించిన ఆధారాలను బట్టి ఈ గ్రామం ఒకప్పుడు రాజధాని రాజధానికి ఉన్నత దశను అనుభవించిందని తెలుస్తుంది. ఆయా కాలాలలో ఇక్కడ బౌద్ధ, జైన, హిందూ మతాలు వర్ధిల్లాయని కూడా తేలింది.
చిత్రం ఏంటంటే ఇక్కడ దొరికిన ఏ శాసనంలో కూడా ఈ ఊరి పేరు శ్రీముఖలింగం అని పేర్కొనలేదు. నగరం కళింగ నగరం, కళింగ దేశ నగరం, కళింగవాణి నగరం, నగరపువాడ, త్రికళింగ నగరం మొదలైన పేర్లతో ఉంది. ఇక్కడ తవ్వకాలలో వీణాపాణి అయిన సరస్వతీదేవి విగ్రహం, జైనమత ప్రవక్త మహావీరుని విగ్రహం లభించాయి. వీటిని ఈ ఆలయంలోనే భద్రపరిచారు. ఇక్కడ అనేక శాసనాలు కూడా దొరికాయి. వాటిని బట్టి ముఖలింగాలయాన్ని శా శాలివాహన శకం పదవ శతాబ్దంలో రెండవ కామార్ణవుడన్న రాజు కట్టించాడని, అతని కుమారుడు అనియంక భీమవజ్రహస్తుడు భీమేశ్వరాలయాన్ని కట్టించాడని తెలుస్తుంది. వీరిద్దరూ కళింగ రాజులు. కామార్ణవుడు తన రాజధానిని దందనగరం నుండి ఇక్కడికి మార్చినట్టు తెలుస్తోంది. ముఖలింగంలోని దేవాలయాలు శాలివాహన శకం తొమ్మిదవ శతాబ్దం నుండి పదకొండవ శతాబ్దం మధ్యకాలంలో కట్టబడినవి. వాటిలో చివరిదైన సోమేశ్వరాలయం పదకొండవ శతాబ్దం నాటిది. ఆంధ్ర ప్రాంతం నేలిన తూర్పు గంగవంశ రాజులకు ఆరు శతాబ్దాలకు పైగా రాజధానిగా ఈ ప్రాంతం భాసిల్లిందంట. తూర్పు గంగరాజులలో ప్రముఖుడైన అనంతవర్మ చోడగంగరాజు దేవుడు ఉత్కళమును జయించి తన రాజధానిని శాలివాహన శకం పదకొండు వందల ముప్పై ఐదులో ఒరిస్సాలోని కటక్ నగరానికి మార్చిన పిదప ముఖలింగము ప్రాముఖ్యత క్రమంగా తగ్గిపోయింది. ఆనాటి వైభవానికి తాత్కాలికంగా ముఖలింగంలో మూడు శైవ దేవాలయాలు ఉన్నాయి. ఓం నమ శివాయ.